నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క తనిఖీలు కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆయన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని ఆపరేషన్స్ విభాగంలో ఉండి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు ఎలా జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ ఉన్నాడు. వివరాలేకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో కువైట్లోని బ్నీద్ అల్ గార్ ప్రాంతంలో ట్రాఫిక్ భద్రతా తనిఖీలు నిర్వహించామని చెప్పి ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో 8 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేయగా ఉల్లంఘించిన 2 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే 5 వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీలలో మనం చూసుకుంటే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 10 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే 4 వ్యక్తులు మనం చూసుకుంటే ఎటువంటి ఐడి కార్డులు లేవని చెప్పేసి వెల్లడించారు. అలాగే 83 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. మరి కువైట్లోని మీరు ఉండే ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే కువైట్లోని బ్నీద్ అల్ గార్లో ఉన్న మన భారతీయులు నిజంగా కువైట్లోని మీ యొక్క ప్రాంతంలో తనిఖీలు జరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.